శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. భాద్రపద శుద్ధ చవితి, అదే సెప్టెంబర్ ఏడవ తేదీన విఘ్నాలకు అధిపతి ఆయన అగ్గిలింది ఏ పని కూడా జరగదు. అటువంటి విఘ్ననాయకుణ్ణి రండి వినాయక చవితి పండుగ రోజు ఘనంగా పూజించడమే కాదు, ఆయన నోరారా పిలుద్దాం రండి. చప్పట్లు కొడితే పక్షులలా ఎగిరిపోతాయో, భజన చేస్తే పాపాలని పటాపంచలైపోతాయి. రండి. లక్ష్మీ మేడం గారు తన మధురమైన గొంతుతో సంకట నాశ గణపతి స్తోత్రం చదువుతున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్తం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టాభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః.
ఈ సంకట నాశ గణపతి స్తోత్రం చాలా శక్తివంతం. ఈ స్తోత్రం కనుక చదివినట్లయితే ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి విఘ్నాలు లేకుండా మహాగణపతి మనల్ని ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. అందరూ కూడా ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా స్మరించండి. మనసులో ఎటువంటి బాధలున్నా అన్నీ కూడా పటాపంచలైపోతాయి. జై బోలో గణేష్ మహారాజుకి జై, బోలో గణేష్ మహారాజుకు జై. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.